అలయన్స్ వివేకానంద క్లబ్ సభ్యురాలు Ally కే రజనీ గౌరీ సోదరుడు కొప్పుల శివమోహన్ ప్రథమ వర్ధంతి సందర్భంగా జగన్నాథపురం మున్సబ్ జంక్షన్ దగ్గర గల జనావళి వృద్ధాశ్రమం నందు వృద్ధులకు Alliance Club International chairman doctor Chappidi Venkateswararao, district governor వనం శ్రీనివాస్ చేతుల మీదుగా వస్త్రదానం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ దానగుణం కలిగి ఉండాలని, వృద్ధులను ఆదరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో అలయన్స్ క్లబ్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
జనావళి వృద్ధులాశ్రమంలో అలయన్స్ క్లబ్ ఆఫ్ కాకినాడ వివేకానంద క్లబ్ ఆధ్వర్యంలో మన క్లబ్ జడ్స్ అయినటువంటి రజనీ గౌరీ గారి ఒక తమ్ముడు వర్ధంతి సందర్భంగా, మొదటి వర్ధంతి సందర్భంగా ఈరోజు ఇక్కడ వీరికి ఫ్రూట్స్, స్వీట్స్ అండ్ వస్త్రదానం కూడా చేయడం జరుగుతుంది. ఇది చాలా గర్వపడవలసిన విషయం. అలాగే ఆమె తమ్ముడు లేని లోటుని ఇలా ఈ వృద్ధుల్లో వీళ్ళందరిలోనూ కూడా చూసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్, మనకు బాగా మనసుకు నచ్చిన విషయం. ఎందుకంటే వాళ్ళ తమ్ముడిని మీ అందరిలో చూసుకుంటున్నట్లు లెక్క ఈరోజు. అంచేత ప్రతి ఒక్కరూ కూడా దానగుణం కలిగి ఉండాలి, దాతృత్వాన్ని అలవాటు చేసుకోవాలి. ఇటువంటి పేదవారిని ఆదుకోవడంలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇక్కడ విచ్చేసిన క్లబ్ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన వనం శ్రీనివాస్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
Association of Lions Clubs International Kakinada Vivekananda Club అధ్యక్షులైన నవప్రసాద్ అధ్యక్షతన, మరి జోన్ చైర్మన్ అయిన ఆ, రజనీ గౌరీ గారి సహకారంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. జగన్నాథపురం నూకాలమ్మ టెంపుల్ బ్యాక్ సైడ్ ఉన్నటువంటి వృద్ధులాశ్రమంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం మరి రజనీ గౌరీ గారి ఒక బ్రదర్ మరి వన్ ఇయర్ కొప్పుల శివమోహన్ ఆయన కాలం చేసి వన్ ఇయర్ అవుతుంది.
ఇప్పుడు
ఆయన జ్ఞాపకార్థం ఈ రోజు వృద్ధుల ఆశ్రమంలో మరి ఈ రోజుని వా- ఈ వృద్ధుల్లో వాళ్ళ బ్రదర్ని చూసుకోవాలనే ఉద్దేశంతో ఈ రోజు వృద్ధుల ఆశ్రమంలో మరి వాళ్ళందరికీ కూడా వస్త్రాలు, అలాగే ఫ్రూట్స్ వాళ్ళకి వాళ్ళ బ్రదర్ జ్ఞాపకార్థంగా మరి ఈ ఆశ్రమంలో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. మరి ఇలాగే ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి ఆశ్రమాన్ని ప్రోత్సహిస్తూ మరి వాళ్ళకి తోడుగా ఉంటారని ఆశిస్తున్నాం. మరి ఈ కార్యక్రమంలో మరి ఇంటర్నేషనల్ కమిటీ చైర్మన్ అయిన డాక్టర్ చప్పిడి వెంకటేశ్వర గారు, అలాగే రీజన్ చైర్మన్ అయిన సుభద్ర గారు, అలాగే వివేకానంద క్లబ్ ప్రెసిడెంట్ అయిన నవప్రసాద్, ఆ, జోన్ చైర్మన్ రజనీ గౌరి, అలాగే గవర్నర్ ఏరియా ప్రెసిడెంట్ అయిన సతీష్ గారు, అలాగే ఆ, గోపిరెడ్డి, ఇంకా తదితర క్లబ్ మెంబర్స్ అందరూ కూడా ఈ రోజు ఈ ప్రోగ్రామ్ పాల్గొ పాల్గొనడం జరిగింది. మరి వివేకానంద క్లబ్ వారు ఇలాంటి కార్యక్రమం చేయడం చాలా మంచి శుభ వాళ్ళని ప్రత్యేకంగా అభినందిస్తున్నాం.